Hi viewers, నమస్తే అండి. Welcome to city properties. నేను మీ సోను. సో ఈరోజు విజయవాడ బందర్ రోడ్డులో కంకిపాడు లొకేషన్లో ఒక 35 ఎకరాలలో డెవలప్ చేసి ఆల్రెడీ ఒక 60కి పైగా ఫ్యామిలీస్ స్టే చేస్తూ ఉన్న సిఆర్డిఏ అప్రూవ్డ్ ప్రాజెక్ట్లో ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, అలాగే ఒక వెస్ట్ సౌత్ కార్నర్ ప్లాటు, మొత్తం రెండు ప్లాట్లుగా తీసుకొచ్చానండి. ప్రైస్ వచ్చేసి 22,000 చెప్తా ఉన్నారండి ఓనర్ గారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో ఇప్పుడు మీరు చూస్తుంది ఉన్నది మొత్తం కూడా ప్లాట్లుగా తీసుకున్న కస్టమర్లు ఓన్గా హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నవి మీరు చూస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఏదైతే మీకు అన్ని హౌసులు ఒకేలాగా కనపడుతున్నాయో ఇవే హౌసెస్ అండి. సో 2022లోనే ఆ శ్రీ సిటీ కంపెనీ నుంచి కన్స్ట్రక్షన్ చేయబడి ఆల్రెడీ ఇందులో 40 ఫ్యామిలీస్ వరకు స్టే చేస్తూ ఉన్నారు. కొంతమంది ఆ హౌస్ పైన ఇంకొక హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకుంటా ఉన్నారు. సో ఈ ప్రాజెక్ట్ లో ఆ వెస్ట్ సౌత్ కార్నర్ ప్లాట్ ఒకటి 390 గజాలు ఉంటది. అలాగే ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ ఒకటి 267 గజాలు ఉంటదండి. సో ఈ ప్లాట్లు తీసుకుంటే బ్యాంక్ లోన్ వస్తుంది. అలాగే మీరు రెడీగా ఆ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునేలాగా ఉంటాయండి. సో చాలా వరకు ప్రీమియం గా డెవలప్మెంట్లు అన్ని చేయబడి ఇక్కడ వాటర్ అనేది చాలా మంచిగా, చాలా స్వీట్ వాటర్ అనేది ఉంటది. సో విజయవాడ సిటీ లిమిట్స్ లో, అలాగే మీకు గన్నవరం ఏరియాలో, అలాగే రామవరప్పాడు ఏరియాలో, అలాగే అమరావతి టు గన్నవరంకి వెళ్ళే బైపాస్ ఫేసింగ్ ప్రాజెక్టులలో, అలాగే రాజధాని ఏరియాలో కూడా సిఆర్డిఏ అప్రూవ్డ్ ప్లాట్స్ కొంచెం కమర్షియల్గా డెవలప్ చేసిన ప్రాజెక్టులలో ప్లాట్స్ అనేవి నా దగ్గర చాలా ప్రాపర్టీస్ అనేది యూట్యూబ్ ఛానల్ ద్వారా పోస్ట్ చేస్తూ ఉన్నాను. సో మీరు ఎవరైనా ఎక్కడైనా మంచిగా మంచి ఇన్వెస్ట్మెంట్ చేసేలాగా రెసిడెన్షియల్గా డెవలప్ చేయబడిన ప్రాజెక్టుల్లో ఒక మంచి ప్లాట్ తీసుకోవాలనుకున్నా, హౌస్ తీసుకోవాలనుకున్నా, అలాగే విల్లా తీసుకోవాలనుకున్నా, మీరు తీసుకున్న ఆ ఏరియా గురించి మరింత సమాచారం తెలుసుకోవాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే నాకున్న ఎక్స్పీరియన్స్తో, నాకున్న అనుభవంతో మీకు ఒక మంచి ప్రాపర్టీ, ఒక మంచి ఆస్తిలా మారే ప్రాపర్టీని మీరు సెలెక్ట్ చేసుకునేలాగా నేను కొంచెం మీకు సహాయం చేయగలనండి. Thanks అండి.